అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అయితే మనం ఈరోజు క్రైస్తవులమైన మనం మన బిహేవియర్ ఎలా ఉండాలి అంటే మన ప్రవర్తన ఎలా కలిగి ఉండాలి అనే అంశం మీద మనం నాలుగు మాటలు చెప్పుకుందాం. అలాగనే ఈనాటి క్రైస్తవులు చాలామంది సోదరులు అయితే సోదరీమణులు అయితే చాలామంది వాళ్ళ బిహేవియర్ ఎలా ఉందంటే, ఆ, దేవుని ఎరగని ప్రజలు వాళ్ళకి ఎలా ఉందంటే వాళ్ళ ప్రవర్తన చూసి దేవుని ఎరగని ప్ర- ప్రజలకి కొంతమందికి క్రైస్తవులు అంటే ఇలా ఉంటారా, క్రైస్తవులు అంటే ఇలా ఉంటున్నారని కొంతమంది క్రైస్తవ క్రైస్తవులకు రావడానికి కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకని అలా ఆలోచిస్తున్నారంటే కొంతమంది ప్రవర్తన బాగా, కొంతమంది ప్రవర్తన కొంతమంది ప్రవర్తన బాగోలేదు. మన ప్రవర్తన ఎలా ఉండాలి, మ- ఎలా ఉండాలి అంటే దేవునికి ఇష్టలు ఇష్టలుగా ఉండాలి. మిగతా వాళ్ళు కూడా దేవుని ఎరగని ప్రజలకు కూడా ఎలా ఉండాలంటే, అయ్యో క్రైస్తవులు అంటే అలా ఉంటారా, అంత బాగుంటారా ఆ, అని మన ద్వారా దేవునికి మహిమకరంగా మహిమ తీసుకొని రావాలి. అలాగనే మనం ఒక వచనం, మనం బైబిల్ నుంచి ఒక వచనం చదువుకుందాం. ఆ, గలతీయులకు రాసిన పత్రిక ఐదు పద్నాలుగు ఒకసారి చదవండి.
ఐదు పద్నాలుగా.
ఆ, ఐదు పద్నాలుగు. గలతీయులకు రాసిన పత్రిక ఐదు పద్నాలుగు.
ధర్మశాస్త్రమంతయు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము
ఆ, ధర్మశాస్త్రం అంతయు నిన్ను వలె నీ పొరుగు వారిని
ప్రేమించు.
ప్రేమించుము అను ఒక మాట
ప్రేమించుము అను ఒక మాట
సంపూర్ణమై ఉన్నది.
అను ఒక మాటలో సంపూర్ణమై ఉన్నది.
అను ఒక మాటలో సంపూర్ణ. ఒక దేవుడు ఏం చేశాడు అంటే ఒక్క మాటలో చెప్పాడు, ఒక్క మాట, ఒకే ఒక్క మాటలో చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దాని అర్థం ఏంది? నిన్ను ద్వేషించుకు ద్వేషించుకుంటావు ఎప్పుడైనా కానీ, మనం ఎంత మంచోళ్ళమైనా కానీ, మనం ఎంత చెడ్డోళ్ళమైనా కానీ, మనం మనం ఎప్పటికీ ప్రజ మనం ఎంత చెడ్డోళ్ళమైనా కానీ, బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా కానీ, పనికి మాలినమైనా కానీ, మనం మనం ఏ రోజు ద్వేషించుకోము.
ద్వేషించు.
ఎందుకని ద్వేషించుకోము? అలాగనే నిన్ను వలె నీ పొరుగు వారు, నిన్ను వలె అంటే నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో నీ తోటి సహోదరునైనా కానీ సహోదరిని అయినా కానీ నువ్వు అలాగనే ప్రేమించమని దేవుడు అన్నాడు. కానీ ఈ రోజులలో మనం అలా ప్రేమ కలిగి ఉన్నామో లేదో ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. అలాంటి ప్రేమ లేకపోతే మనం అలాంటి ప్రేమ కలిగి ఉండాలి ఆ, సాధ్యమైనంత వరకు. ఎందుకంటే అది మనం దేవుడి మాటకి లోబడాల, ఆయన మాటలకు ఆయన, ఆ, మనం లోబడి ఖచ్చితంగా ఉండాలి.